ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు. 10వ తరగతి పాస్ అయితే చాలు, అటెండర్, డిఈఓ jobs మీ సొంతం. ప్రభుత్వ irrigation department కి సంబంధించి నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ నుంచి ఈ నోటిఫికేషన్ అయితే ఓపెన్ అయింది. ఈ నోటిఫికేషన్ కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వారు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ఆఖరి తేదీ జూలై నెల 30వ తేదీ. అర్హత 10వ తరగతి పాస్ అయితే చాలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్లకు అప్లికేషన్ ఫీజు లేదు. మిగిలిన కేటగిరీ వాళ్లకి 295 రూపాయలు అప్లికేషన్ ఫీజు డిడి ద్వారా బ్యాంకులో చెల్లించాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ల అప్లికేషన్కు సంబంధించిన లింక్ ఇవ్వబడింది. దానిని ఓపెన్ చేసి అప్లికేషన్ ప్రింట్ అవుట్ తీసుకుని వాటిని పూర్తి చేసి వాటితో పాటు 10th class certificate, caste certificate, PAN card, Aadhaar card, bank book వీటి జిరాక్స్ అప్లికేషన్ పూర్తి చేసి వాటితో అటాచ్ చేసి అప్లికేషన్లో మూడవ పాయింట్లో అడ్రస్ ఇవ్వబడింది. దానికి స్పీడ్ పోస్ట్ చేయాలి. అడ్రస్ స్క్రీన్ పైన ఇవ్వబడింది మరియు అప్లికేషన్లో అడ్రస్ ఇవ్వబడింది. అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు. ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.